నమస్తే అండి. మనం ప్రజెంట్ వచ్చేసి సూగూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు డిస్టిక్లో ఉన్నాము. మనం ఈ పొలం మొత్తం వచ్చేసి నాలుగు ఎకరాల పొలం సాగు చేస్తున్నాము. అన్న పేరు వచ్చేసి జయపన్న. మొత్తం వచ్చేసి నాలుగు ఎకరాల పొలం గాను మనం వైకే ట్రీట్మెంట్ చేస్తున్నాము. అంటే కొద్ది మధ్యలో వచ్చేసి కెమికల్ చేసాం. అంటే ఇప్పుడు వచ్చేసి మనం ఒక పది రౌండ్లు కొట్టాము ఈ పొలానికి. పది రౌండ్లు ఒక రెండు మూడు రౌండ్లు వచ్చేసి కెమికల్ కొట్టాము. మిగతా అంతా వచ్చేసి ఓన్లీ వైకేనే యూజ్ చేస్తాం అనమాట. కాంబినేషన్ ఆక్సివెజ్, రూటెక్స్, తర్వాత వైకే స్టార్ ఆయుష్, తర్వాత వాయు యంత్ర ఎన్విరో కాంబినేషన్. వాయు యంత్ర ఎన్విరో కాంబినేషన్ ఒక టూ టైమ్స్ చేసాము. చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి ఇది కరెక్ట్గా డెబ్బై రోజుల పైరు, ఇంకా ఎక్కువేం కాలేదు. ఇప్పుడు దాదాపు ఇప్పుడు మనకు చెస్ట్ దగ్గరకు ఉంది. ఇది వైరస్ అయితే ఉంది, పూర్తిగా అయితే లేనట్టు ఏం లేదు. వైరస్ కొద్దిగా ఉంది. ఇక్కడ వచ్చే మొత్తం నాలుగు ఎకరాల పొలంలో కలిసి ఒక ఎనభై నుండి ఒక వంద మొక్కల దాకా ఉండొచ్చు. మిగతా చేనుకైతే ఎక్కడా వైరస్ అయితే లేదు. చాలా బాగుంది, హెల్తీగా ఉంది, అసలు చాలా హైలైట్ ఉంది. క్రాప్ సెట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. కరెక్ట్ డెబ్బై రోజుల పైరు ఇది. అంటే ఫస్ట్ అన్న నేను కమిట్మెంట్ అయ్యాము ఈ చేనుకి వచ్చేసి. అంటే ఈయన వచ్చేసి లాస్ట్ ఇయర్ కొద్దిగా వాడారు, అంటే ఒక ఐదేళ్ళు పరిచయం అన్న అయితే లాస్ట్ ఇయర్ కొద్దిగా వాడారు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాడింటారు. తర్వాత ఈ సంవత్సరం నుండి ఫస్ట్ మొక్కలు నాటి దగ్గర నుండి అన్న కమిట్మెంట్ అయ్యాము ఇద్దరు. అంటే అన్న మీరు ఏదైనా కొట్టేయండి, నాకు చేను పండాలా అనేది కమిట్మెంట్ అయ్యాం ఫస్ట్లోనే, స్టార్టింగ్లోనే మా మొక్కలు నాటి దగ్గర దగ్గర నుండి కమిట్మెంట్ అయ్యాం. నువ్వు ఏదైనా చెప్పండి కొడతాము, కానీ నాకు చేను పండాలా, పెట్టుబడికి అయితే వెనకాడను, మీరు ఎంతైనా పెట్టుబడి పెడతాను, మీరు పంట పండియండి నాకు అని కలిసి కమిట్మెంట్ చేసాం ఫస్ట్లోనే, స్టార్టింగ్లోనే. అదేవిధంగా అదే కమిట్మెంట్ ఇప్పటి వరకు అదేనే యూజ్ అట్లనే ఫాలో అయ్యామన్నమాట. అన్న కూడా కొద్దిగా కెమికల్ కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ ప్లస్ మనము కాంబినేషన్తో పాటు ఇప్పుడు వెళ్ళిపోయాము ఇట్లా ఈ విధంగా ఉంది. కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ సూగూరు విలేజ్లో అయితే మాత్రం ఇది ఇంక best అనమాట. ఇక్కడ పెట్టుబడి కూడా చాలా తక్కువ. అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసి అన్న చాలా ఎక్కువ పెట్టుబడి పెడతారు. ఈసారి పోల్చుకుంటే ఇది కంటిన్యూగా నాలుగేండ్లు మిరపనే వేశారు ఈ పొలాన్ని. కంటిన్యూ నాలుగేళ్ళు పొలం మిరపేసినా కూడా ఈసారి పెట్టుబడి చాలా తగ్గింది. ఫర్టిలైజర్ కూడా చాలా తక్కువ వేశారు అన్న కూడా. కానీ డ్రిప్కి వచ్చేసి హై రిచ్ రూటెక్స్ కూడా ఒకసారి వదిలేరు ఆల్రెడీ, రెండు సార్లు రెండు సార్లు వదిలేరు.
రెండు మాటలు
కానీ పెట్టుబడి తగ్గింది. నాలుగేళ్ళు మిరపేసినా కూడా ఈ సంవత్సరం ఇంకా హైలైట్గా ఉంది, చాలా బాగుంది, ఇంకా ఎక్సలెంట్గా ఉంది. అంటే యాక్చువల్ అంటే వేసిన పొలం వేస్తే కొద్దిగా మనకు కొద్దిగా క్రాప్లో డిఫరెన్స్ వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఇంకా హైలైట్ ఉంది, పెట్టుబడి తగ్గింది, ఇంకా crop ఎక్సలెంట్గా ఉంది, బా చాలా ఎక్సలెంట్గా ఉంది. నాకు తెలిసి ఈ ఇయర్లో మనము రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫార్మర్లో ఇంకా బెస్ట్ ఫీల్డ్ ఇది ఈ సంవత్సరంలో. ఏనా నమస్తే అన్న, బాగుంది కదా?
చెప్పండి. నమస్తే. బాగున్నాను.
ఇప్పుడు రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారు.
రైట్
లాస్ట్ ఇయర్ కొద్దిగా అయితే అక్కడ అప్పుడప్పుడు యూజ్ చేశారు, ఇప్పుడు రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారు.
చేస్తున్నాం.
బాగుంది కదా అన్న?
బాగుంది, బాగుంది.
బాగుంది మీకైతే. అంటే నాలుగేళ్ళతో ఇంతకుముందు పెట్టిన పెట్టుబడితో పోల్చుకుంటే ఈసారి పెట్టుబడి తగ్గిందా?
కొద్దిగా తక్కువే, తక్కువ తక్కువ తక్కువే
కొద్ది తక్కువ, తక్కువే కదా. వేరే వాళ్ళతో పోల్చి స్ప్రేయింగ్ కూడా చాలా తక్కువే,
తక్కువే. మనం పది పది రౌండ్లు కొట్టాము, మూడు రౌండ్లు కెమికల్ కొట్టాము.
పది రౌండ్లు కొట్టారు అంతే.
ఇప్పుడు ఏడు రౌండ్లు ఇది కొట్టాము.
ఏ రౌండ్ మనదే
ఒకటి రెండు సార్లు రూటెక్స్ ఎక్కించాము, మూడు నాలుగు సార్లు గట్టి మందు చల్లాము అంతే సార్.
రూటెక్స్ గట్టి మందు అంతే. రెండు సార్లు మాత్రమే చల్లాం గట్టి మందు.
డెబ్బై రోజుల పైరు ఇది.
డెబ్బై రోజులు కరెక్ట్, డెబ్బై రోజులు అంతే, ఎక్కువైతే ఏం లేదు.
డెబ్బై రోజులు లేవు.
దాదాపు మనకు చెస్ట్ హైట్ ఉంది, ఇక్కడ వరకు ఉంది. చాలా బాగుంది. అంటే ఈ ఇయర్ వచ్చేసి కొద్దిగా వైరస్ ప్రాబ్లం అయితే ఎక్కువ ఉంది, కానీ ఉన్నాయి అక్కడ వచ్చేట అక్కడ చెట్టు ఉన్నాయి.
ఉన్నా లేవన్నీ లేవు. అక్కడ ఒక సెట్, అక్కడ ఒక సెట్, అక్కడ ఒక సెట్, అక్కడ ఒక సెట్ ఉన్నాయి.
దాదాపు ఒక నాలుగు ఎకరాల పొలంలో ఒక వంద మొక్కల దాకా ఉండొచ్చు. మరి లేదనే ఏం చెప్పడం చెప్పడం లేదు, కానీ ఉన్నాయి. బట్ అక్కడ వరకు స్టాప్ అయిపోయింది అనమాట. చేను మొత్తం చూస్తే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకైతే బాగుంది అన్న, ఫుల్ సాటిస్ఫై అయినారు.
బాగుంది బాగుంది, వాడుకోవచ్చు, ఇబ్బంది లేని దానికే కదా వాడేది.
రెగ్యులర్ వాడుకుంటే కూడా ఇబ్బంది ఏం లేదు కదా.
రెండు సంవత్సరాల నుండి వాడుతుంటాం, తక్కువ వాడింటి ఈ సంవత్సరం అదే కంటిన్యూ ఫస్ట్ నుండి వేసినాము.
అదే అదే తక్కువ వాడేది, కంటిన్యూగా వాడుతున్నారు.
బాగుంది.
మీరు ఎక్కడైనా వాడేది మందులు?
సత్తారెడ్డి పార్లపల్లి.
పారపల్లి సత్యరంగ వెంకటేశ్వర ట్రేడర్స్లో వాడతారు ఈయన. ఈయనతో పాటు ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఈయన వాడితే చాలా మంది వాడతారు. ఈయన కూడా రికమెండ్ చేస్తున్నారు మనవి. అంటే ఈయన కొట్టిన తర్వాత బాగుందంటే పది మందికి రిక రికమెండ్ కూడా చేస్తారు. Thank you అన్న, బాగుంది కదా అన్న?
బాగుంది. ఓకే.
ఓకేనా, thank you.